ఓకే మేడం, బాగుంది మీ ఇన్ఫర్మేషన్. ధ్యానం ఎప్పుడు మొదలుపెట్టారు ఏంటి, బాగా చక్కగా అనుకూలంగా నచ్చింది మీకు ధ్యానం. మరి పిరమిడ్స్ అంటే ఎప్పుడైనా చూసారా? పిరమిడ్స్ క్యాప్ ఏమన్నా తీసుకున్నారా? పిరమిడ్లో ఎప్పుడైనా ధ్యానం చేశారా?
నేను పిరమిడ్ క్యాప్ తీసుకున్నానండి. మేడం గారితో వెళ్ళినప్పుడే ఒకసారి పిరమిడ్ క్యాప్ తీసుకున్నాను. అది పెట్టుకొని నేను పిరమిడ్ క్యాప్తోనే ధ్యానం చేసేదాన్ని. మా ఇంట్లో కూడా పిరమిడ్ పెట్టించుకున్నానండి. నేను పిరమిడ్కి పెట్టించుకున్నాను. తర్వాత అమ్మ పిరమిడ్కి వెళ్ళేదానండి. 7 రోజులు 7 రోజులు అలా ఇప్పటికీ కూడా నాకు వీలైనప్పుడల్లా వెళ్ళి అమ్మ పిరమిడ్ ముత్యాలంపాడులో ఉంది, అక్కడికి వెళ్ళి ధ్యానం చేస్తూ ఉంటాను. ఆయేషా గారి ఇంట్లో కూడా నేను ధ్యానం చేస్తాను.
పైపుల రోడ్లో
చెన్నకేశ్వరరావు గారి ఇంట్లో కూడా మేము ధ్యానానికి వెళ్ళాము. ఆయన సార్ కూడా మాకు ఎన్నో సలహాలు ఇచ్చారు. ఏ విధంగా చేసుకోవాలి, మనం చేసుకోవాలంటే దానివల్ల ఉపయోగాలు ఏంటి అన్నీ వివరంగా చెప్పారు. ఈ మధ్య అమ్మవారి గుడిలో, దుర్గాదేవి అమ్మవారి గుడిలో, విజయవాడ పెద్ద మల్లికార్జున టెంపుల్లో మేము ధ్యానానికి వెళ్తున్నామండి.
పౌర్ణమి.
పౌర్ణమి ధ్యానానికి వెళ్తున్నాము.
Very good.
తర్వాత మణిపాల్ హాస్పిటల్ దగ్గర మానసరోవర్ పిరమిడ్కి వెళ్ళామండి. అక్కడ కూడా ప్రతి ఆదివారం వెళ్ళేవాళ్ళం. ఈ మధ్య అంటే అమావాస్యకి పౌర్ణానికి పెడుతున్నారు. ఫస్ట్లో ప్రతి ఆదివారం పెట్టేవారు. అప్పుడు వెళ్ళేవాళ్ళం, ధ్యానం చేసేవాళ్ళం అండి. పుష్కరాల టైంలో కూడా 11 రోజులు ధ్యానం పెట్టారు. అందులో మేము ఒక వారం రోజులు ధ్యానానికి వెళ్ళామండి. నేను, మా అమ్మాయి, మా వారు అందరం వెళ్ళాము, ధ్యానం చేసాము.
Very good, congrats.
చాలా బాగా నచ్చుతుంది మా పాప.
ధ్యాన కుటుంబం చేసుకున్నారు మొత్తానికి.
మాది ధ్యాన కుటుంబం అండి. మా అబ్బాయి కూడా ధ్యానం చేస్తాడండి.
Very good.
మేము నలుగురం చేస్తామండి ధ్యానం. మా వారే నాకంటే ముందు ఇంట్రెస్ట్గా ధ్యానం ఉన్నదంటండి వెళ్దామా అంటే ముందు వెళ్ళిపోతాం. ప్రసన్న మేడం గారు ఎక్కడ ధ్యానం ఉందని చెప్తే ఆవిడ కూడా వెళ్ళిపోయేవాళ్ళం. పత్రిజీ సార్తో సెకండ్ ఇప్పించారు మేడం గారు. పత్రిజీ గారు వచ్చేసేపటికి కంకిపాడు పిరమిడ్ దగ్గరికి వెళ్ళామండి.
Kankipadu pyramid దగ్గర క్లాసుల దగ్గరికి వెళ్ళారు.
అవునండి, చాలా పిరమిడ్లకి వెళ్ళామండి.
Very good.
ఇక్కడ కూడా మాకు పైపుల రోడ్ దగ్గర 2 పిరమిడ్లు పెట్టారండి. వాటి పేర్లు మేడము రత్నమాల గారి పిరమిడ్ దగ్గరికి వెళ్ళామండి.
వెంకటేశ్వర పిరమిడ్ ధ్యాన కేంద్రం.
వెంకటేశ్వర పిరమిడ్ ధ్యాన కేంద్రానికి వెళ్ళామండి. అక్కడ కూడా ధ్యానం చేసాము. ఈ మధ్య మేము ఇదివరకు కూడా ఒకసారి మేము
ఓకే మేడం, బాగుంది మీ ఇన్ఫర్మేషన్. ధ్యానం ఎప్పుడు మొదలుపెట్టారు ఏంటి, బాగా చక్కగా అనుకూలంగా నచ్చింది మీకు ధ్యానం. మరి పిరమిడ్స్ అంటే ఎప్పుడైనా చూసారా? పిరమిడ్స్ క్యాప్ ఏమన్నా తీసుకున్నారా? పిరమిడ్లో ఎప్పుడైనా ధ్యానం చేశారా?
నేను పిరమిడ్ క్యాప్ తీసుకున్నానండి. మేడం గారితో వెళ్ళినప్పుడే ఒకసారి పిరమిడ్ క్యాప్ తీసుకున్నాను. అది పెట్టుకొని నేను పిరమిడ్ క్యాప్తోనే ధ్యానం చేసేదాన్ని. మా ఇంట్లో కూడా పిరమిడ్ పెట్టించుకున్నానండి. నేను పిరమిడ్కి పెట్టించుకున్నాను. తర్వాత అమ్మ పిరమిడ్కి వెళ్ళేదానండి. 7 రోజులు 7 రోజులు అలా ఇప్పటికీ కూడా నాకు వీలైనప్పుడల్లా వెళ్ళి అమ్మ పిరమిడ్ ముత్యాలంపాడులో ఉంది, అక్కడికి వెళ్ళి ధ్యానం చేస్తూ ఉంటాను. ఆయేషా గారి ఇంట్లో కూడా నేను ధ్యానం చేస్తాను.
పైపుల రోడ్లో
చెన్నకేశ్వరరావు గారి ఇంట్లో కూడా మేము ధ్యానానికి వెళ్ళాము. ఆయన సార్ కూడా మాకు ఎన్నో సలహాలు ఇచ్చారు. ఏ విధంగా చేసుకోవాలి, మనం చేసుకోవాలంటే దానివల్ల ఉపయోగాలు ఏంటి అన్ని వివరంగా చెప్పారు. ఈ మధ్య అమ్మవారి గుడిలో, దుర్గాదేవి అమ్మవారి గుడిలో, విజయవాడ పెద్ద మల్లికార్జున టెంపుల్లో మేము ధ్యానానికి వెళ్తున్నామండి.
పౌర్ణమి.
పౌర్ణమి ధ్యానానికి వెళ్తున్నాము.
Very good.
తర్వాత మణిపాల్ హాస్పిటల్ దగ్గర మానసరోవర్ పిరమిడ్కి వెళ్ళామండి. అక్కడ కూడా ప్రతి ఆదివారం వెళ్ళేవాళ్ళం. ఈ మధ్య అంటే అమావాస్యకి పౌర్ణమికి పెడుతున్నారు. ఫస్ట్లో ప్రతి ఆదివారం పెట్టేవారు. అప్పుడు వెళ్ళేవాళ్ళం, ధ్యానం చేసేవాళ్ళం అండి. పుష్కరాల టైంలో కూడా 11 రోజులు ధ్యానం పెట్టారు. అందులో మేము ఒక వారం రోజులు ధ్యానానికి వెళ్ళామండి. నేను, మా అమ్మాయి, మా వారు అందరం వెళ్ళాము, ధ్యానం చేసాము.
Very good. Congrats.
చాలా బాగా నచ్చుతుంది మా పాప.
ధ్యాన కుటుంబం చేసుకున్నారు మొత్తానికి.
మాది ధ్యాన కుటుంబం అండి. మా అబ్బాయి కూడా ధ్యానం చేస్తాడండి.
Very good.
మేము నలుగురం చేస్తామండి ధ్యానం. మా వారే నాకంటే ముందు ఇంట్రెస్ట్గా ధ్యానం ఉన్నదంటే వెళ్దామా అంటే ముందు వెళ్ళిపోతాం. ప్రసన్న మేడం గారు ఎక్కడ ధ్యానం ఉందని చెప్తే ఆవిడ కూడా వెళ్ళిపోయేవాళ్ళం. పత్రిజీ సార్తో సెకండ్ ఇప్పించారు మేడం గారు. పత్రిజీ గారు వచ్చేసేపటికి కంకిపాడు పిరమిడ్ దగ్గరికి వెళ్ళామండి.
Kankipadu pyramid దగ్గర క్లాసుల దగ్గరికి వెళ్ళారు.
అవునండి, చాలా పిరమిడ్లకి వెళ్ళామండి.
Very good.
ఇక్కడ కూడా మాకు పైపుల రోడ్ దగ్గర 2 పిరమిడ్లు పెట్టారండి. వాటి పేర్లు మేడం రత్నమాల గారి పిరమిడ్ దగ్గరికి వెళ్ళామండి.
వెంకటేశ్వర పిరమిడ్ ధ్యాన కేంద్రం.
వెంకటేశ్వర పిరమిడ్ ధ్యాన కేంద్రానికి వెళ్ళామండి. అక్కడ కూడా ధ్యానం చేసాము. ఈ మధ్య మేము ఇదివరకు కూడా ఒకసారి మేము.
ఓకే మేడం, బాగుంది మీ ఇన్ఫర్మేషన్. ధ్యానం ఎప్పుడు మొదలుపెట్టారు ఏంటి, బాగా చక్కగా అనుకూలంగా నచ్చింది మీకు ధ్యానం. మరి పిరమిడ్స్ అంటే ఎప్పుడైనా చూసారా? పిరమిడ్స్ క్యాప్ ఏమన్నా తీసుకున్నారా? పిరమిడ్లో ఎప్పుడైనా?